ఎక్కడికి తేజు గేట్ తీస్తున్నావు? మమ్మీ, నాకు బూస్ట్ కావాలి మమ్మీ, నాకు బూస్ట్ పాలు తాగాలనుంది. ఈ బండి మీద వెళ్తే జూ జూ అని వెళ్ళిపోవచ్చు. అయ్యో, బండి అయితే ఎక్కాను కానీ తాళం లేదు కదా, ఎలా ఇప్పుడు వెళ్ళేది నేను? ఎలా రా దేవుడా, చెప్పు, నేను ఎలా వెళ్ళాలి ఇప్పుడు ఈ బైక్ మీద? అయ్యో, సరే సరేలే, మీరేమైనా వస్తారా? నేను వెళ్ళొచ్చేసాను, నా బూస్ట్ ప్యాకెట్లు నాకు వచ్చేసాయి. అయ్యా ఫ్రెండ్స్, నా బూస్ట్ ప్యాకెట్లు నేను తెచ్చుకున్నాను చూసారా? ఇప్పుడు మా మమ్మీ నాకు బూస్ట్ పాలు కలిపిస్తుంది. మమ్మీ, కలిపావా నా బూస్ట్ పాలు? పెట్టమ్మా పెట్టు. బాగున్నాయి బూస్ట్ పాలు. మీకు కూడా కావాలంటే నా దగ్గరికి వచ్చేయండి, మీకు బూస్ట్ పాలు ఇప్పిస్తా. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుద్దాం.